Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
Welcome to Suman T V. Harsha Sai ఎక్కడ? రాత్రి హర్షసాయి పైన నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎప్పుడైతే కేసు నమోదు చేసింది ఎవరో కాదు, ఒక సెలబ్రిటీ. కేసు ఫిర్యాదు చేసింది కూడా ఒక సెలబ్రిటీ. కొంతకాలంగా హర్షసాయితో అత్యంత సన్నిహిత సంబంధాలున్న యువతి. ఆ యువతి సెలబ్రిటీగా గుర్తింపు ఉంది. హర్షసాయి ఏదైతే మెగా అనే ఒక సినిమాని సినిమాలో నటిస్తున్నారో, ఒక పాన్ ఇండియా సినిమాని హర్షసాయి హీరోగా వస్తుందో, ఆ సినిమాకి ప్రొడ్యూసర్గా ఉంది ఆ యువతి. ఆ సినిమా కోసం పాపం ఆమె ఒక రెండు కోట్లు కూడా ఖర్చు చేసినట్టుగా యువతి ఫిర్యాదులో పేర్కొంది. కేవలం తనను మోసం చేశాడు అని మాత్రమే కాదు, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని మాత్రమే కాదు, తన పైన అఘాయిత్యానికి కూడా పాల్పడ్డాడు హర్షసాయి. మత్తు మందిచ్చి అఘాయిత్యానికి పాల్పడ్డాడని కూడా ఆ యువతి ఫిర్యాదులో పేర్కొన్నది. అంతేకాదు, తనను చీట్ చేశాడని, హర్షసాయితో పాటు అతని కుటుంబం కూడా చీట్ చేశారని చెప్పేసి హర్షసాయి పైన పక్కడ్బందీగా కేసు పెట్టింది ఆ యువతి. హర్షసాయి మోసం చేశాడని నిరూపించేందుకు కొన్ని ఆధారాలను కూడా నార్సింగ్ పోలీసులకు అందించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దీంతో హర్షసాయి పైన నార్సింగ్ పోలీసులు రేప్ కేసు నమోదు చేశారు. యువతి ఫిర్యాదు ఆధారంగా రేప్ కేసు నమోదు చేశారు. Section three seventy six, section three fifty four ఆ సెక్షన్లు పెట్టి హర్షసాయి కోసం ప్రస్తుతం వెతుకుతున్నారు పోలీసులు. హర్షసాయి ఎక్కడ? హర్షసాయి ఉన్నాడా లేకపోతే హైదరాబాద్ నుంచి పారిపోయాడా? రాత్రి వైజాగ్లో వెతికితే వైజాగ్లో కనిపించలేదు. వైజాగ్లో కొంతకాలం ఆఫీస్ పెట్టి వీడియోలు చేసిన హర్షసాయి అక్కడి నుంచి కనిపించకుండా పోయాడు. హర్షసాయి స్వస్థలం గజపతి నగరంలో ఆయన కుటుంబ సభ్యులు కూడా లేనట్టుగా సమాచారం అందుతోంది. మొత్తం ఫ్యామిలీ అంతా హైదరాబాద్కు షిఫ్ట్ అయిందని తెలుస్తోంది. హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత హర్షసాయి కొంతకాలం అని అంటే హర్షసాయి చాలా ఫేమస్. ఏకంగా పెట్రోల్ బంకులో ఫ్రీగా పెట్రోల్ ఇచ్చాడు, పేదాలను తీసుకుపోయి ముంబైలో పిజ్జా తినిపించాడు. ఏదైతే సెన్సేషనల్ స్టోరీస్, ఏకంగా ఫలక్నుమా ప్యాలెస్కి పేదవాళ్ళని తీసుకెళ్లి డిన్నర్ పెట్టించాడు. ఇటువంటి సెన్సేషనల్ వీడియోలు చేసిన హర్షసాయి ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తెచ్చాడనేది ఇప్పటి వరకు జనంలో బిగ్గెస్ట్ క్వశ్చన్గా ఉంది. తెలుగులోనే కాదు, కర్ణాటకలో ఉన్న మీడియా హర్షసాయి పైన వార్తలు రాసింది, హిందీ మీడియా హర్షసాయి పైన వార్తలు రాసింది. అసలు హర్షసాయికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి ఒక్కసారిగా పాపులర్ అయిపోయాడు హర్షసాయి. అటువంటి హర్షసాయి గడిచిన మూడు నెలలుగా అనుకోని వివాదాల్లో ఇరుక్కుపోతున్నాడు. హర్షసాయి దగ్గరకు వచ్చే డబ్బులన్నీ బెట్టింగ్ మాఫియా నుంచి వస్తున్నాయనే ప్రచారం ఒకటి జరుగుతూ వస్తోంది. హర్షసాయి పంచిన డబ్బులన్నీ చాలామంది పేదవాళ్ళకు డబ్బులు ఇచ్చాడు, ఐరన్ కొట్టు వాళ్ళకి ఇచ్చాడు, చాలామంది పేదవాళ్ళకి డబ్బులు ఇచ్చాడు హర్షసాయి. ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తెస్తున్నాడు అంటే బెట్టింగ్ మాఫియాల నుంచి తెస్తున్నాడు అనే ఆరోపణ తెరపైకి వచ్చింది. దాన్ని ఖండించలేకపోయాడు హర్షసాయి. ఎందుకంటే బెట్టింగ్ ఊపిలో పడి అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే వందల కేసులు నమోదవుతున్నాయి. బెట్టింగ్ అనేది పెద్ద భూతంలా మారిపోయింది. యువత ఈ హర్షసాయి లాంటి సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఫాలోవర్స్ని పెంచుకుంటారు. ఆ తర్వాత టెలిగ్రామ్, అట్లాగే వాట్సాప్ లాంటి చోట ఒక గ్రూపు ఏర్పాటు చేసి ఆ గ్రూపుల్లో ఈ ఎవరైతే ఈ ఫ్యాన్స్ని లాక్కొని వాళ్ళ చేత వాళ్ళని టెంప్ట్ చేసి వాళ్ళని మాయ చేసి వాళ్ళ చేత డబ్బుల్ని బెట్టింగ్లో పెట్టిస్తున్నారు. క్రికెట్ బెట్టింగ్లు కావచ్చు, రకరకాల ఆన్లైన్ బెట్టింగ్లు కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెట్టించి మీరు రెట్టింపు డబ్బులు పొందుతారని పెట్టించి వాళ్ళని ప్రమోట్ చేసి ఆ డబ్బుల్లో ఎక్కువ శాతం వీళ్ళు కమిషన్లు దుబ్బి వాళ్ళ ప్రాణాలు పోవడానికి కూడా కారణమవుతున్నారు. తెలుసా, తెలుగు రాష్ట్రాల్లో కేవలం బెట్టింగ్ వల్ల రోజుకు ముగ్గురు నుంచి నలుగురు ఖచ్చితంగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఒక వ్యక్తి సుమన్ టీవీకి వచ్చాడు. సుమన్ టీవీకి వచ్చిన శ్రీకాకుళం నుంచి వచ్చిన ఒక వ్యక్తి, మీరు సుమన్ టీవీలో వీడియో చూడొచ్చు, బెట్టింగ్లో ఏకంగా రెండు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నానని చెప్పాడు. నలభై లక్షలైతే డైరెక్ట్గా పోగొట్టుకున్నాను, మిగతా డబ్బులు తెచ్చి బెట్టింగ్ వల్లనే నేను రెండు కోట్లు నష్టపోయాను, నేను నా ఫ్యామిలీతో ఆత్మహత్య చేసుకోవాల్సిన దుస్థితి వచ్చింది, నన్ను కాపాడండి అంటూ సుమన్ టీవీకి వచ్చాడు. ఇటువంటి వాళ్ళని హర్షసాయి లాంటి గ్యాంబ్లర్ అనాలో, హర్షసాయి లాంటి సెలబ్రిటీ అనాలో, ఏకంగా వీళ్ళు కూడా బెట్టింగ్ని ప్రమోట్ చేయడం వల్ల ఆ డబ్బుల్ని వీళ్ళు తింటున్నారు, తీసుకొచ్చి యూట్యూబ్లో లేకపోతే సెన్సేషనల్ వీడియోలు చేయడానికి వాడుకుంటూ వస్తున్నారు హర్షసాయి. ఇవాళ మహిళను కూడా అన్యాయం చేసి ఒక మహిళ పైన కూడా ఇవాళ ఒక మహిళకు కూడా మోసం చేసినట్టుగా తేలిపోయింది హర్షసాయి. మొత్తంగా హర్షసాయి ఇప్పుడు ఇరకాటంలో పడ్డాడు. రాత్రి నుంచి హర్షసాయి ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యాయి, హర్షసాయి కుటుంబ సభ్యుల ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యాయి. హర్షసాయి అనుకోకుండా ఏదైతే వివాదాల సెలబ్రిటీ వివాదాల కేంద్రంగా మారిన నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇప్పుడు హర్షసాయి ఎక్కడ? హర్షసాయి కోసం గాలిస్తున్నారు. ఇప్పుడు నార్సింగ్ పోలీసులు హైదరాబాద్లో సెర్చ్ చేస్తున్నారు. రాత్రి నుంచి అతని వివరణ తీసుకోవడం కోసం పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు ఫోన్ ఎత్తలేదని తెలుస్తుంది. ఇటు వైజాగ్లో హర్షసాయి బ్యాక్గ్రౌండ్ ఉంది. వైజాగ్ నుంచి హర్షసాయి ప్రస్థానం మొదలైంది. వైజాగ్లో హర్షసాయి ఆనవాళ్ళు కనిపించట్లేదు. హర్షసాయి వైజాగ్లో ఉన్నాడంటే అక్కడ కూడా లేనట్టుగానే సమాచారం అంతా. ప్రస్తుతానికి హర్షసాయి మాత్రం చాలా క్లియర్ కట్గా పోలీసుల్లో చెప్తున్న మాటల ప్రకారం, చట్టం ప్రకారం హర్షసాయి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అయితే హర్షసాయి మీద పెట్టిన కేసు పెట్టిన అమ్మాయి ఏ మామూలు అమ్మాయి ఏం కాదు, ఆమె పేరు బయట పెట్టాల్సిన అవసరం లేదు, ఆమె పేరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ తను కూడా ఒక సెలబ్రిటీ అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో అనేక అంటే ఈ హర్షసాయి మాదిరిగానే తను మీడియా రంగంలో అంటే కెమెరా ముందే ఉంది, ఇండస్ట్రీలోనే ఉంది, సినిమా ఇండస్ట్రీలోనే ఉంది, లేకపోతే ఫిలిం ఇండస్ట్రీలోనే ఉందని అర్థమవుతుంది. ఆమెను పెళ్లి చేసుకుంటానని ఆమెతో కొంత సన్నిహితంగా ఉంటూ ఆమె ఆమెకు నమ్మకం కలిగించిన హర్షసాయి, హర్షసాయి ఒక్కడే కాదు, హర్షసాయి తండ్రి రామకృష్ణ పైన కూడా ఆ యువతి కేసు నమోదు చేసింది. ఆమెను పెళ్లి చేసుకుంటానని హర్షసాయి మాటిచ్చి మోసం చేశాడని, ఆమెతో సన్నిహితంగా ఉన్నాడని, తనతో పర్సనల్గా ఉన్న వీడియోలను రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, అది కూడా ఆమె నిర్మించిన మెగా సినిమా పైన రైట్స్ కోసం హర్షసాయి ఇదంతా చేస్తున్నాడని చెప్పేసి తాజాగా పోలీసుల విచారణ వెలుగులోకి వస్తుంది. ఇంకా హర్షసాయి ఎన్ని అరాచకాలు చేశాడనేది ఆ బయట పడతాయని అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే హర్షసాయి బెట్టింగ్ యాప్ల ద్వారా యువతను దారి మళ్లించి ఆ డబ్బులతో సెన్సేషనల్ వీడియోలు చేస్తూ హర్షసాయి జనాన్ని మోసం చేస్తున్నాడనే ఆరోపణలు తెరపై ఉన్నాయి. ఇప్పటికే దానిపైన స్పష్టత ఇవ్వలేక హర్షసాయి అట్లా మూలిగే నక్కపోయినా నేను తాటిపండు పడ్డట్టు హర్షసాయి ఇరుక్కుపోయి ఉన్నాడు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్స్ అంశంలోనే హర్షసాయి క్రెడిబిలిటీ తగ్గుతూ వస్తుంది. ఈ దెబ్బకి హర్షసాయి క్రెడిబిలిటీ ఎక్కడికి వెళ్తుంది అనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మహిళను మోసం చేయడం అనేది అత్యంత నీచమైన పని అవుతుంది. ఎందుకంటే ఒక యువతికి ఆశలు రేపి ఆమె డబ్బులు వాడుకొని ఆమెని పర్సనల్గా హింస పెట్టి అఘాయిత్యానికి పాల్పడి ఆమె వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసిన హర్షసాయి ఇప్పుడు పరారీలో ఉండే పరారీలో ఉన్నాడు. ఇంత దారుణం చేయడం అయితే నిజంగానే అన్యాయం అవుతుంది. హర్షసాయిని ఈ పోలీసులు ఎప్పటిలోగా పట్టుకుంటారు? హర్షసాయి దీనిపైన ఏం సమాధానం చెప్తారు? ఎందుకంటే హర్షసాయికి కూడా తెలుగు రాష్ట్రాల్లో బోల్డంత ఫ్యాన్స్ ఉన్నారు, హర్షసాయిని ఫాలోవర్స్ ఉన్నారు. ఎందుకంటే హర్షసాయి చాలా మందికి సహాయం చేసిన డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చాడు, బెట్టింగ్ యాప్ల నుంచి తెచ్చాడా, ఎక్కడి నుంచి తెచ్చాడని పక్కన పెడితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు హర్షసాయికి. ఈ పరిస్థితుల్లో హర్షసాయి బయటకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. లేకపోతే ఆ అమ్మాయికి అన్యాయం చేసిన వాడిగానే మిగిలిపోతాడు హర్షసాయి. ఆ విధంగానే పోర్ట్రేట్ అవుతాడు చాలా స్పష్టంగా. సో హర్షసాయి పరారీలో ఉండే కంటే బయటకు వచ్చి మాట్లాడడం అనేది ఇప్పుడు మంచి పరిణామం అవుతుంది. హర్షసాయి బయటకు వస్తాడా లేదంటే ఇలాగే పరారీలో ఉంటారా? హర్షసాయిని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, హర్షసాయిని వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. మీరు కామెంట్ చేయండి ఈ వీడియో పైన. హర్షసాయి నిజంగానే తప్పు చేశాడా, దీని వెనకాల ఇంకేదైనా కుట్ర ఉందా? ఈ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా, చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.